ఈ సృష్టిలో ఎవరూ తప్పించుకోలేని ఒకే ఒక కఠినమైన సత్యం ఉంది. అది మరణం. అంతులేని ఆనందం, అంతులేని దుఃఖం. చివరకు మన జీవితం ముగిసే క్షణాన్ని ఎప్పుడూ తప్పించుకోలేము. మరి ఆ క్షణం తర్వాత ఏమవుతుంది? మనం ప్రేమించిన వారు, మన జ్ఞాపకాలు అన్నీ ఎక్కడికి వెళ్తాయి? ఈ ప్రశ్న యుగ యుగాలుగా మానవుణ్ణి వేధిస్తూనే ఉంది. ఈ ప్రశ్నకు సమాధానం మన ప్రాచీన ధర్మంలోని ఒక రహస్య పురాణంలో దాగి ఉంది. అదే గరుడ పురాణం. హిందూ ధర్మం ప్రకారం మరణం అనేది ముగింపు కాదు, అది కేవలం ఒక మార్పు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్టు ఆత్మ అనేది శాశ్వతమైనది, నాశనం లేనిది. మనం పాత బట్టలు విడిచి కొత్త బట్టలు ధరించినట్టుగా ఆత్మ కూడా ఈ ఐదు భూతాలతో తయారైన పాత శరీరాన్ని వదిలి కొత్త దేహంలోకి ప్రవేశిస్తుంది. మరణం అనేది శరీరానికి మాత్రమే, ఆత్మకు కాదు. అందుకే మరణాన్ని ఆత్మ ప్రయాణం అంటారు. మరణం సంభవించిన క్షణంలో ఆత్మ శరీరంలోని ముఖ్యమైన ద్వారాల నుండి బయటకు రావడానికి ప్రయత్నిస్తుంది. ఈ ప్రక్రియ చాలా బాధాకరమైనదిగా వర్ణించబడింది. ఆత్మ శరీరం నుండి వేరు కాగానే మన తన తన వాళ్ళందరినీ చూస్తూ కొంత సమయం గడుపుతుంది. అయితే ఆ శరీరాన్ని తిరిగి ప్రవేశించలేదు. ఈ సమయంలో ఆత్మకు కలగబోయే ప్రయాణం గురించి పూర్తిగా స్పష్టత ఉండదు. ఆత్మ వేచి చూస్తున్నప్పుడు కాలం దాని పని ప్రారంభిస్తుంది. మృతదేహాన్ని కాల్చిన తర్వాత లేదా అంత్యక్రియలు జరిగిన తర్వాత ఆత్మ వెంటనే యమలోకం వైపు ప్రయాణాన్ని ప్రారంభించాల్సి ఉంటుంది. ఈ సమయంలో యమధర్మరాజ దూతలు అంటే యమదూతలు ఆత్మను బలవంతంగా లాక్కెళ్తారు. గరుడ పురాణం ప్రకారం భూమిపై చెడు కర్మలు చేసిన ఆత్మలకు వారు అత్యంత కఠినమైన, భయంకరమైన హింసిస్తూ తీసుకెళ్తారు. అయితే మంచి కర్మలు చేసిన వారిని గౌరవంగా తీసుకెళ్లేందుకు దేవదూతలు వస్తారని చెప్పబడింది. మరణించిన తర్వాత ఆత్మ దాదాపు పదమూడు రోజుల పాటు ప్రయాణిస్తుంది. ఈ కాలంలో భూమిపై అంత ఆత్మ యొక్క బంధువులు చేసే పిండ ప్రదానం మరియు ఇతర కర్మకాండలు ఆత్మకు బలాన్ని ఇస్తాయని నమ్మకం. మొదటి పది రోజులు పెట్టే పిండి పదార్థాల ద్వారా ఆత్మకు యమలోక మార్గంలో ప్రయాణానికి కావలసిన దేహం ఏర్పడుతుంది. పదకొండు పన్నెండు రోజుల్లో జరిగే కర్మల ద్వారా ఆ దేహానికి బలం వస్తుంది. యమలోకం వరకు ఉన్న ఈ మార్గం సుమారు తొంభై తొమ్మిది వేల లక్షల మైళ్ళు ఉంటుంది. ఇది ఎంతో కష్టమైన మార్గం. ఇక్కడ కొన్ని ఆత్మలు అత్యంత వేగంగా ప్రయాణిస్తే మరికొన్ని ఆత్మలు చేసిన పాపకర్మాలు భారాన్ని మోస్తూ అంతులేని దాహం, ఆకలితో నెమ్మదిగా నడవాల్సి వస్తుంది. దారంలో నీరు దొరకదు, విశ్రాంతి లభించదు. అందుకే మన ధర్మంలో దానం మరియు నిదానం యొక్క ప్రాముఖ్యత గురించి పదే పదే చెబుతారు. ఈ భయంకరమైన మార్గంలో అత్యంత ప్రాముఖ్యమైనది, కఠినమైనది అడ్డంకి వైతరణి నది. ఈ నది చీము, రక్తం, వెంట్రుకలు మరియు కఠినమైన పదార్థాలతో నిండిన నదిగా వర్ణించబడింది. వైతరణి నది దాటడం అనేది భూమిపై చేసిన కర్మలను బట్టి ఆధారపడి ఉంటుంది.
గోదానం చేసిన వారికి ఈ నదిని దాటడానికి ఒక పడవ లభిస్తుందని నమ్మకం. కానీ పాపులు మాత్రం ఈ నదిలో భయంకరమైన జంతువులతో పోరాడి ఈదాల్సి వస్తుంది. పదమూడవ రోజు ఆత్మ ఎట్టకేలకు యమసభ వద్దకు చేరుకుంటుంది. ఈ సభను ధర్మస్థానం అని పిలుస్తారు. ఇక్కడ మాటలు ఉండవు, దయ ఉండదు, కేవలం ధర్మం మాత్రమే ఉంటుంది. ఇక్కడ యమధర్మరాజు తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు. ఆత్మ యొక్క ప్రయాణం పూర్తయింది. ఇక మిగిలింది కేవలం ఆత్మ చేసిన కర్మల లెక్క మాత్రమే. యమధర్మరాజు పక్కన ఆయన ప్రధాన కార్యదర్శి చిత్రగుప్తుడు ఉంటారు. చిత్రగుప్తుడు ప్రతి మనిషి భూమిపై పుట్టిన క్షణం నుంచి చనిపోయే క్షణం వరకు చేసిన ప్రతి కర్మను, ప్రతి ఆలోచనను రికార్డ్ చేస్తాడు. ఈ కర్మల చిట్టా ఎంత వివరంగా, స్పష్టంగా ఉంటుంది. ఆత్మ తన పాపాలు లేదా పుణ్యాలు ఖండించడానికి లేదా దాచిపెట్టడానికి అవకాశమే ఉండదు. ఆత్మ జీవిత చరిత్ర అంతా ఒక పెద్ద తెరపై చూస్తున్నట్టు కనిపిస్తుంది. చిత్రగుప్తుడు చదివిన కర్మలను బట్టి యమధర్మరాజు తీర్పును ప్రకటిస్తారు. తీర్పు మూడు విధాలుగా ఉంటుంది: స్వర్గం, నరకం లేదా పునర్జన్మ. ఈ తీర్పు శాశ్వతం కాదు. ఇది కేవలం కర్మలను అనుభవించడానికి తాత్కాలికంగా ఉండే శిక్ష లేదా బహుమతి. ఎవరైతే ఇతరులను మోసం చేశారో, అబద్ధాలు ఆడారో, ద్రోహం చేశారో, లేదో పరోపకారం చేయకుండా దానిని కూడబెట్టారో అలాంటి పాపులను నరకలోకానికి పంపిస్తారు. గరుడ పురాణం ఇరవై ఒక రకాల నరకాలను వివరిస్తుంది. ప్రతి నరకంలోని ఆత్మ తాను చేసిన పాపానికి సమానమైన శిక్ష అనుభవిస్తుంది. ఈ శిక్షలు చాలా కఠినంగా, భరించలేని విధంగా ఉంటాయని పురాణం చెబుతుంది. అలాగే ఎవరైతే ధర్మబద్ధంగా, నిజాయితీగా, దయగా జీవించారో, ఇతరులను సాయం చేశారో వారిని స్వర్గలోకానికి పంపిస్తారు. స్వర్గం అనేది ఆత్మ యొక్క కష్టాలను మరియు పుణ్యకర్మలను లభించిన అందమైన విశ్రాంతి స్థలం. ఇక్కడ ఆత్మ సుఖసుఖంతతో అనుభవిస్తుంది. అయినప్పటికీ ఇది కూడా ఒక తాత్కాలిక విశ్రాంతి మాత్రమే. పుణ్యం పూర్తిగా అయిపోయిన తర్వాత ఆత్మ మళ్ళీ భూమిలోకి ప్రయాణించాల్సిందే. నరకం శిక్ష అనుభవించిన తర్వాత లేదా స్వర్గంలో పుణ్యం అనుభవించిన తర్వాత ఆత్మ మళ్ళీ పునర్జన్మ తీసుకుంటుంది. ఈ కొత్త జన్మ అనేది పాత కర్మల యొక్క ఫలితం. మంచి కర్మలు చేసిన ఆత్మ ఉన్నతమైన జీవితాన్ని పొందుతుంది. చెడు కర్మలు చేసిన ఆత్మలు తక్కువ జన్మలు లేదా బాధాకరమైన జీవితాలను పొందవచ్చు. ఈ చక్రం నుంచి బయటపడమే ప్రతి ఆత్మ యొక్క అంతిమ లక్ష్యం. పునర్జన్మ చక్రం నుండి విముక్తి పొందడం మోక్షం. ఇది అత్యంత పవిత్రమైన స్థితి. మోక్షం అంటే ఆత్మ శాశ్వతమైనది, దైవిక శక్తిలో కలిసిపోవడానికి, దీనిని పొందడానికి ఆత్మ అన్ని కోరికలు, బంధాలు, అహంకారాలు మరియు కర్మల ఫలితాల నుండి పూర్తిగా విముక్తి పొందాలి. అప్పుడే ఆత్మకి ఇంకో జన్మ ఉండదు. ఇది హిందూ ధర్మంలో అత్యున్నతమైన సత్యం. గరుడ పురాణం మనకు కేవలం మరణం గురించి మాత్రమే చెబుతుంది. మరణించిన ఆత్మకు శాంతినివ్వడానికి వారి బంధువులు చేయవలసిన ముఖ్యమైన కర్మలు, శ్రద్ధ శ్రద్ధ కర్మలు మరియు తర్పణాలు ప్రాముఖ్యత కూడా వివరిస్తుంది. ఈ కర్మలు ఆత్మకు శక్తినిచ్చి యమలోక మార్గాన్ని సులభతరం చేస్తాయని నమ్మకం. మిత్రులారా, మరణం తర్వాత ఆత్మ ప్రయాణం చాలా నిగూఢమైనది, భయంకరమైనది. కానీ ఈ ప్రయాణం యొక్క ఉద్దేశం ఒక్కటే, మనకు జీవితం యొక్క విలువను గుర్తు చేయడం. ఈ ప్రపంచంలో మనం చేసే ప్రతి చిన్న పని, ప్రతి ఆలోచన మన అంతిమ గమ్యాన్ని నిర్ణయిస్తాయి. అందుకే ఈ క్షణం నుంచి మన కర్మలను శుద్ధి చేసుకుందాం, ధర్మాన్ని పాటిద్దాం.